హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో నాకు ఒక సందేహం, నిజంగా నాకు అర్థం కాలేదా, నేను సరిగా చదవలేదా, నాకు తెలీదు. ఏంటంటే తిరుమల laddu కల్తీ వ్యవహారం, ఏదో కొన్ని జంతువుల ఫ్యాట్ ఏదో కలిసింది అని అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, దాన్ని అది చాలా వైరల్ కావటం, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరూ చర్చనీయాంశం కావడం, YCP పార్టీ మీద చాలా ఇది రావటం, భక్తుల కొన్ని కోట్ల మంది భక్తులు మనోభావాలు దెబ్బతింటాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మీకు తెలుసు ఏమేం చేశారు ఆయన. అక్కడేంటి అయోధ్యకు కూడా లక్ష లడ్డులు పంపారు. నేను సనాతిని, ఇలా ఇలా చేస్తారా, వేరే మతంలో ఇలా చేస్తే ఊరుకుంటారా అని ఆయన కాలినడకన తిరుమల వెళ్ళటం, దేవస్థానం మెట్లు కడగటం, ఇవన్నీ జరిగింది. అయితే ఎంక్వైరీ అయిపోయింది, సిట్ కానీ ఇంకోటి ఇంకోటి. cbi ఏం చెప్పింది? అందులో ఎలాంటి ఫ్యాట్ కలవలేదు, లడ్డీ కల్తీ, laddu ఏదైతే ఉందో కల్తీ అవ్వలేదు అని కదా చెప్పింది కదా. సో ఇదేంటి దాని మీనింగ్? సో అక్కడేం పొరపాటు జరగలేదు, లడ్డీ కల్తీ అవ్వలేదు laddu అని కదా. మరి దానికి YCP శ్రేణులు మేమే తప్పు చేయలేదు, అనవసరంగా బదనాం చేశారని వాళ్ళు అంటుంటే, tdp వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడుతో సహా ఆయన ఏమంటున్నారంటే, laddu వ్యవహారాన్ని పక్కదారి పట్టించడానికి అంబటి రాంబాబు కానీ ఇంకొకళ్ళు కానీ ఇలా చేస్తున్నారు, అందుకే ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయి, గొడవలను ప్రేరేపిస్తున్నారు, ఇవన్నీ పక్కదారి. నాకు అర్థం కావట్లేదండి, ఇప్పుడు ఎవరికి ఫేవర్గా వచ్చింది? ఎవరికి ఫేవర్గా ఇచ్చారు వాళ్ళు cbi వాళ్ళు? తిరుమల కలవలేదని చెప్పారా? కల్తీ కాలేదని కదా చెప్పారు. అది ఎవరికి ఫేవరు? YCP కియా tdp కియా? మరి tdp ఎందుకు అలా అంటుంది చంద్రబాబు నాయుడు గారు? ఈ laddu వ్యవహారాన్ని పక్కదారి పట్టించడానికి YCP అల్లర్లని చేస్తుంది రాష్ట్రంలో, అది ఇది అని అంటున్నారు. ఎలా ఏంటి అసలు ఏం జరుగు ఏం జరుగుతుంది అక్కడ? తప్పు ఇప్పుడు ఇప్పుడు ఏ వాళ్ళు అబద్ధం చెప్పారా, వీళ్ళు నిజంగా కల్తీ చేశారా, cbi ఏం చెప్పింది అసలు అసలు ఏమిటి? ఒక్క ముక్క నాకు అర్థం కావట్లేదండి. వీళ్ళేమో సంతోషాలు సంతోషంగా మేమేం తప్పు చేయలేదని వీళ్ళు అనుకుంటున్నారు, ఇది పక్కదారి పట్టించడానికి వీళ్ళంతా ఇది చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు. అసలు ఏం పక్కదారి పడుతుంది, ఏం జరుగుతుంది? ప్లీజ్ దయచేసి మీకు ఏమైనా అర్థమైతే కామెంట్లో తెలియజేయండి ప్లీజ్, దయచేసి. అసలు ఒక్క ముక్క అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది అన్నది.